హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు నా కథలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. రాజా, పెళ్లికి ముందు ఆమె ఏ మగవాడిని ప్రేమించలేదు. ఆమె డబ్బును ప్రేమించింది. విశ్వనాథ్ గారిలో పెళ్ళైన తర్వాత ఆమె పోగొట్టుకున్నదేమిటో అర్థం చేసుకుని మానసికంగా నన్ను ప్రేమించసాగింది. ఆ విషయం నాకు తెలుసు. ప్రమాణపూర్తిగా చెప్తున్నాను రాజా, నేను ఆమెను ప్రేమిస్తున్నాను. ఆ ప్రేమతోనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నీ మనసు తెలుసుకోవటానికే అలా మాట్లాడాను. సారీరా. మామగారిని కూడా చూడకుండా నా కోసం రిస్క్ తీసుకుంటున్నావు. నీలాంటి స్నేహితుడు ఉన్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. రాజశేఖర్ చేతిని తన చేతిలోకి తీసుకుంటూ కృతజ్ఞతగా అన్నాడు సాగర్. మనలో మనకు కృతజ్ఞతలు ఏమిట్రా? ఈరోజు నీ పెళ్లి ప్రయత్నాల మీదనే ఉంటాను, సాగర్ భుజం మీద చెయ్యేస్తూ అన్నాడు. అమ్మా మాధురి అన్న పరిచయమైన వాళ్ళ అమ్మగారి పిలుపు వినిపించగానే తలెత్తి చూసింది. ఎదురుగా వాళ్ళ అమ్మగారు నిల్చునుంది. మాధురి కనీసం ఆమెను లోపలికి రమ్మని కూడా అనలేదు. ముఖం తిప్పుకొని అటువైపు తిరిగింది. అయినా వాళ్ళ అమ్మగారు పట్టించుకోనట్టుగా కూతురు పక్కన సోఫాలో కూర్చుంది. ఎందుకొచ్చావు? అదేమిటమ్మా, నీ పెళ్ళైన తర్వాత ఒక్కసారి కూడా నువ్వు రమ్మనలేదు, నేను రాలేదు. కన్నబిడ్డను చూడడానికి రావటం తప్ప? ఎవరు నీకు కన్నబిడ్డ? మాధురి. ఛీ, నిన్ను నోరారా అమ్మా అని పిలవటానికి కూడా నాకు మనస్కరించటం లేదు. కన్న కూతురు జీవితాన్ని సమూలంగా నాశనం చేసి ఆ సమాధి మీద మీ భవిష్యత్తుకు బంగారపాట వేసుకున్నారు. మగవాడు నన్ను మగవాడైన నాన్న స్వార్థంతో ప్రవర్తించాడంటే ఆశ్చర్యపడాల్సిన పని లేదు. కానీ తొమ్మిది నెలలు గర్భంలో మోసి నీ రక్తమాంసాలతో పోషించి పద్దెనిమిది సంవత్సరాలు పోషించిన కన్న కూతుర్ని మూడు లక్షల రూపాయల కోసం విశ్వనాథ్ లాంటి వయసు మళ్ళిన వ్యక్తికి నన్ను భార్యని చేశారు. అమ్మా, ఒక బిడ్డ చాలదని ముగ్గురు బిడ్డలను కన్నావు. నేను ఒక బిడ్డకు తల్లినయ్యే యోగ్యత కూడా లేదు. కన్నవాళ్ళే నన్ను గొడ్రాలిగా ఉండిపోమ్మని శపించినప్పుడు నా గోడు ఎవరికి చెప్పుకోవాలి? ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని నన్ను చూడటానికి వచ్చావు? మాధురి, నేను మధ్యతరగతిని చెందిన స్త్రీనమ్మా. గుమస్తా భార్యగా నలుగురిని యాచించి బ్రతకలేను. నాలుగిళ్లలో పాచి పని చేయలేను. అందుకేనమ్మా నీ చిన్నతనంలో మిమ్మల్ని పస్తులైనా ఉంచాను గాని గడప దాటి బయటకు వెళ్ళలేదు. అగర్భ దరిద్రాన్ని అనుభవించాను. నాతో పాటు మీరు అనుభవించారు. అందుకేనమ్మా విశ్వనాథ్ గారి భార్యనైతే అష్ట ఐశ్వర్యాలు అనుభవిస్తావు. భార్య అయినందువల్ల నీ వెనుకున్న నీ చెల్లెలిద్దరికీ పెళ్ళిళ్ళు జరుగుతాయని ఆశపడ్డాను. నన్ను క్షమించమ్మా. ఏ కన్నతల్లి తన బిడ్డకు చేయని అన్యాయం నేను నీకు చేశానుంది ఏడుస్తూ. అంతా అయిపోయింది, ఇప్పుడెందుకు ఏడుస్తావు అంది నిర్లిప్తతగా.
పెద్ద చెల్లెలి పెళ్లి కూడా నువ్వు రాలేదు. ఇప్పుడు నీ రెండో చెల్లెలి పెళ్లి రేపు పదో తారీఖు రాత్రి పది గంటలకు. అమ్మా మాధురి, నువ్వంటే దానికి పంచప్రాణాలు. నువ్వు రాకపోతే అది పెళ్లి కూడా చేసుకోనని మొండిపట్టు పట్టింది. వాళ్ళ కోసం నీ జీవితం ఆహుతి అయిపోయిందని వాళ్ళు బాధపడిన క్షణమంటూ లేదు. నా కోసం కాకపోయినా నీ చెల్లెలి కోసమైనా నువ్వు తప్పకుండా రావాలి అంది కళ్ళు తుడుచుకుంటూ. పని మనిషిని పిలిచి కాఫీ తీసుకొచ్చి ఇవ్వమన్నది. కూతురు ఎంత అవమానం చేసినా కన్నతల్లి కాబట్టి మనసులో పెట్టుకోకుండా పని మనిషి ఇచ్చిన కాఫీ తాగింది. వెళతానమ్మా అంది. వచ్చిన దానివి ఎలాగూ వచ్చావు, భోంచేసి రాత్రికుండి వెళ్ళు. వెళతానమ్మా, పెళ్ళింకా నాలుగు రోజులేగా ఉంది, ఏ పనులు అవ్వలేదు, నువ్వెప్పుడొస్తావో చెప్పమ్మా. వీలైతే ముహూర్తం టైంకి వస్తాను అంది ముభావంగా. నీ చెల్లెళ్ళిద్దరూ నువ్వు వస్తావని గంపెడాస్తూ ఉన్నారు, వాళ్ళ కోసమైనా ముహూర్తం టయానికి రా తల్లి అంది కూతురు రెండు చేతులు పట్టుకుని ఏడుస్తూ. ఊ అంది బరువుగా నిట్టూరుస్తూ. వెళతానమ్మా అంటూ బయటకొచ్చింది. మాధురి కనీసం గుమ్మ వరకు కూడా రాలేదు. ఆమె హాలు దాటి వెళ్ళగానే తలుపులు మూసేసింది. కూతురు అలా చేయటం న్యాయమే అనుకుంటూ బాధగా వెళ్ళిపోయిందామె. పెళ్ళికి వెళ్ళటమా మానటమా అనే విషయాన్ని ఆలోచిస్తూ చాలాసేపు అక్కడే కూర్చుంది. ముహూర్తపు టయానికి కారులో వెళ్ళింది మాధురి. ఉన్నంతలో ఆర్భాటంగానే జరిపిస్తున్నట్టుంది పెళ్లి. బయట భోజనాల కోసం టేబుల్స్, కుర్చీలు వేశారు. చాలామంది భోజనాలు కూడా పూర్తయినట్టుంది. పెళ్లి మండపాన్ని మల్లెపూలతో అలంకరించారు. ఆ పూల పరిమళాలు ఆ పరిసరాలంతా వ్యాపిస్తున్నాయి. మాధురిని చూడగానే లోపల నుంచి ఆమె చెల్లెళ్ళిద్దరూ పరిగెత్తుకుంటూ వచ్చి చెరో చెయ్యి పట్టుకుని ఆమెను లోపలికి తీసుకెళ్లారు. వాళ్ళమ్మ నాన్నగారు ఎంత ఆప్యాయంగా ప్రేమగా పలకరిస్తున్నా వాళ్లతో మనసు విప్పి మాట్లాడలేకపోయిందామె. ముహూర్తం టైంకు మండపంలోకి వెళ్ళబోతూ చెల్లెలి పాదాలను తాకి కన్నీటితో దండం పెడుతుంటే మాధురీదేవి మనసు ద్రవించిపోయింది. వాళ్ళ కోసం తను చేసిన త్యాగానికి ఫలితం దక్కినట్టు అనిపించింది. తన జీవితం ఏమైనా తన చెల్లెళ్ళిద్దరూ ఆనందంగా ఉన్నారు కదా అని తృప్తిపడింది. త్యాగం చేయటంలో ఎంత ఆనందం ఉందో మొదటిసారిగా తెలుసుకుంది. మనసు అవ్యక్తమైన ఆనందంతో నిండిపోయింది. పెళ్లి తతంగమైన తర్వాత భర్తతో కలిసి వాళ్ళ అమ్మా నాన్నలకు నమస్కరించకుండా సరాసరి మాధురీదేవి దగ్గరకు వచ్చి భర్తతో కలిసి మళ్ళీ ఆమె పాదాలకు నమస్కరించింది. పర్సులోంచి వంద రూపాయల నోట్ల కట్ట తీసి నా గుర్తుగా మీకు అవసరమైంది అవసరం అయింది కొనుక్కోండి అంటూ మరిది చేతిలో పెట్టింది బలవంతంగా. మెడలో నుంచి పాతిక వేల రూపాయలు ఖరీదు చేసే నెక్లెస్ తీసి చెర చెల్లెలి మెడలో పెట్టింది. అప్పగింతల కార్యక్రమం అన్నీ అయ్యి చెల్లెలు అత్తగారింటికి బయలుదేరిన తర్వాత కారులో ఇంటికొచ్చిందామె. లంకంతా ఆ బంగ్లాలోకి అడుగు పెడుతుంటే మృత్యుద్వారంలోకి అడుగు పెడుతున్నట్టుగా అనిపించింది ఆమెకు.
పెళ్ళి నాలుగు గంటలైనా కాకముందే వాళ్ళిద్దరూ ఒకరికొకరు అంటుకుపోయినట్టుగా నిల్చోవటం, ఒకరి వైపు ఒకరు ఆప్యాయంగా చూసుకోవటం, ఆ మూడముళ్ళ అనుబంధం మెట్లు దిగుతున్నప్పుడు అతను భార్యను భార్యకు చేతిని అందించటం, ఆ చేయి తన రక్షణ అన్నట్టుగా అపురూపంగా ఆ చేతిని అందుకోవటం, ఆ దృశ్యాలన్నీ ఒకటి తర్వాత ఒకటిగా సినిమా రీలలా కళ్ళ ముందు కదలాడుతుంటే ఆ దృశ్యాలనే మళ్ళీ మళ్ళీ చూస్తున్నట్టుగా కళ్ళు మూసుకుంది. పెళ్ళైన మొదటి రోజు కూడా మైమరుపు కలిగించే అలాంటి మధురానుభూతిని భర్త నుంచి నేను పొందలేదు. వాళ్ళను చూస్తుంటే చిలకా గోరింగల్లా ఎంత అన్యోన్యంగా ఉన్నారు. భార్యాభర్తలంటే ఈడుజోడుగా అలా ఉండాలి. ఈ డబ్బు, ఈ నగలు, ఈ బంగళా, ఈ అంతస్తు ఎందుకు? మనసుకు ఆనందాన్ని ఇచ్చే మరో మనసు సాహచర్యం కావాలి. అప్పుడే మనిషికి నిజమైన ఆనందం, అనుభూతి దక్కుతాయి. డబ్బు వ్యామోహంతో ఎన్ని జీవిత విలువలను పోగొట్టుకున్నాను. ఎందుకీ పాడు బ్రతుకు? నేనెవరి కోసం బతకాలి? ఆమె కళ్ళు మగతగా మూసుకున్నాయి. మాధురి! ప్రేమతో నిండిన సాగర్ పిలుపు వినిపించగానే మాధురి మనసు పురివిప్పిన మయూరమైంది. మీరా అంది ఆనందాతిశయంతో. కళ్ళ ముందు చూస్తూ కూడా నమ్మలేకపోతున్నావా అన్నాడు సాగర్ చిరునవ్వుతో. అవునండి, ఎదురుగా మీరు కనిపిస్తున్నా నాకింకా కళా నిజమా అన్న భ్రమగానే ఉంది. కలగాదు, నిజమే. ఎలా రాగలిగారు? ఎందుకు రాలేను? సాగర్, చివరిసారిగా మనం కలుసుకోవటం ఇదే అవుతుందేమో. ఎందుకు అలా అనుకుంటున్నావు? అనునయంగా అన్నాడు. నీ నుంచి దూరం చేయాలనే ఉద్దేశంతో మా వారు మా మకాం హైదరాబాదుకు మారుస్తున్నారు. నీకేం భయం లేదు, చంద్రమండలానికైనా వస్తాను నిన్ను చూడటానికి. హైదరాబాద్ వెళ్ళేలోగా నిన్ను ఒకసారి చూడగలనో లేదోనని భయపడ్డాను. నీ మకాం హైదరాబాదుకు మారిన మరుక్షణం నా మకాం కూడా హైదరాబాదుకు మారుస్తాను, సరేనా? అప్పుడు సమయం పది గంటలైంది. సీలింగ్ ఫ్యాన్ మెల్లగా శబ్దం చేస్తూ తిరుగుతుంది. ఆ గాలి ఆమె మనసులో చెలరేగుతున్న మంటలను ఏమాత్రం చల్లార్చలేకపోతుంది. ఇరువురు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడానికి మాటలే దొరకనట్టుగా మౌనంగా కూర్చున్నారు. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ గోడ గడియారం పది గంటలు కొట్టింది. ఆమె కళ్ళ నుంచి కన్నీళ్లు జలజలారాలాయి. నీ కళ్ళల్లో నీళ్లు తిరగటం నేను చూడలేను, బాధగా అన్నాడు సాగర్. అవే చివరి వరకు నాకు తోడుగా నిలిచేవి. మధు, మనిషికి కావలసింది మనోధైర్యం. దాన్ని ఏ పరిస్థితుల్లోనూ కోల్పోకూడదు. మన ఈ కలయిక విడిపోవడానికి మార్గమవుతుంటే మనోధైర్యం ఎలా వస్తుంది? తుఫానులో చిక్కుకున్నప్పుడే తీరం చనిపిస్తే తీరానికి చేరగలమన్న ఆశ కలుగుతుంది. నా కోసం తీరం దగ్గర ఒకరు ఎదురు చూస్తారన్న అనుకున్నప్పుడు నడి సముద్రంలో నుంచైనా ఆమె ఆ ప్రేమశక్తి తీరాన్ని చేరుస్తుంది. అతని మాటలు ఆమె హృదయం మీద పన్నీటి జల్లును కురిపించాయి. ఇరువురు మధ్య కొద్ది నిమిషాలు మళ్లీ మౌనం. అతని చూపులు ఆమె మీద నిలిచిపోయాయి. ఆమె శరీరం సన్నగా నాజూకుగా పట్టు చీరలా మెరుస్తుంది. అతని కళ్ళల్లో ఎర్రపు జీరలు చోటు చేసుకున్నాయి. మాధురీదేవికి అతని దగ్గరయ్యాడో అతనే ఆమెను దగ్గర తీసుకున్నాడో తెలీదు. ఆమె అతని గుండెలకు లతలా అల్లుకుపోయింది. అతని చేతులు నున్నని ఆమె మెడ మీద నుంచి వీపు మీదకు జారాయి. అవ్యక్తమైన ఆనందంతో ఎనలేని హాయిని అనుభవిస్తుందామె.
ఆ క్షణంలో అతను చేస్తున్న తప్పన్న విషయం మర్చిపోయాడు. అతని చర్యలకు ఆనందంగా సహకరిస్తుందామె. ఎప్పటికో ఆ మధురానుభూతుల నుంచి తేరుకున్న ఆమె మత్తుగా కళ్ళు తెరిచింది. ఆమె చేతుల్లో యూఫోమ్ దిండుంది. అది కల అని చాలాసేపటికి కానీ తెలుసుకోలేకపోయింది మాధురీదేవి. ఆమె మనసంతా చేదు తిన్నట్టయింది. భగవంతుడా, ఇలా ఎంతకాలమని నన్ను బ్రతకమంటావు? నా కథకు అంతం లేదా? ఈ వేదనకు ముగింపే లేదా? ఇలా ఎంతకాలం? ఈరోజు రేపు ఎల్లుండి ప్రతిరోజు ఇంతేగా? ఈ జీవితానికి ఇక మార్పే లేదా? ఫణిభూషణరావు పగను, విశ్వనాథ్ గారి అనుమానాన్ని భరిస్తూ ఇలా బ్రతకాల్సిందేనా? ఆయన గారు ఏ పరిస్థితుల్లోనూ విడాకులివ్వరు. విశ్వనాథ్ గారు విడాకులు ఇవ్వందే నా చిటికిన వేలు కూడా సాగర్ తాకడు. విడాకులు ఇస్తే నా పరువు పోతుంది. నిజానికి అలాంటి పరిస్థితి ఎదురైతే నిన్ను హత్య చేయించి నేను ఆత్మహత్య చేసుకుంటానన్న విశ్వనాథ్ గారు నా కర్మానికి నన్ను వదిలే వదిలేయరు. అది నిజం. నన్ను కావాలనుకుంటున్న తను, నేను కోరుకుంటున్న తను ఇద్దరూ నిర్ణయాలు మార్చుకోరు. సాగర్ కౌగిలిలో మత్తుగా ఒదిగిపోయింది. కొద్ది క్షణాలే అయినా ఆ స్పర్శ ఎంత హాయిగా ఉంది. అతని దగ్గరైన క్షణంలో కూడా సాగర్ అంత నిగ్రహంగా ఉండగలిగాడంటే ఆశ్చర్యంగా ఉంది. అంత నిగ్రహంగా ఉండగలిగే వాళ్ళు నూటికి ఒక్కరైనా ఉంటారో లేదో. ప్రతి క్షణం చచ్చి బ్రతుకుతూ, రాత్రి పగలు తాపంతో కాలిపోతూ హీనంగా నీచంగా బ్రతకటం కంటే గౌరవంగా ఆత్మహత్య చేసుకుని చావటం మంచిది. ఆత్మహత్య చేసుకుని ఏం సాధించగలను? అలా అని బ్రతికి మాత్రం ఏం సాధించగలను? అర్ధరాత్రి వరకు ఆలోచిస్తూ కూర్చుంది. చివరకు ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంది. అలా ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత గుండె బరువు తగ్గి మనసు తేలికపడినట్టయింది. ఆ అర్ధరాత్రి సమయంలో షాంపూతో తలారా స్నానం చేసింది. తనకెంతో ఇష్టమైన ఆరెంజ్ కలర్ షిఫాన్ చీర కట్టుకుని మ్యాచింగ్ జాకెట్ వేసుకుంది. ఆ చీకట్లోనే బయటకొచ్చి తెల్లగా మెరుస్తున్న మల్లెపూలు కోసుకొచ్చి పెద్ద మాల కట్టుకుని తలనిండుగా పెట్టుకుంది. నుదుట పాపిట చివర సింధూరం దిద్దుకుంది. చీర కలర్కి మ్యాచ్ అయ్యేలా పగడాల నగలు పెట్టుకుంది. అద్దంలో తృప్తిగా తన ప్రతిబింబాన్ని మరోసారి చూసుకుంది. విశ్వనాథ్ గారి రూంలోకి వచ్చి షెల్ఫ్లో ఉన్న నిద్రమాత్రల సీసా తీసుకుని తన రూంలోకి వచ్చింది. డాక్టర్ సలహా మీద విశ్వనాథ్ గారు అప్పుడప్పుడు నిద్రమాత్రలు వాడుతుంటారు. తన బెడ్ మీదున్న నలిగిన దిండు గలీబీలు దుప్పటి మార్చి తెల్లటి ఇస్త్రీ చేసిన వేసుకుంది. బాటిల్లో ఉన్న మాత్రలన్నింటినీ నోట్లో వేసుకుని మంచినీళ్లు తాగింది. ఐదు నిమిషాలకు ఒళ్ళు తూలుతున్నట్టు, కళ్ళు మూసుకుపోతున్నట్టు, కడుపులో అదో రకంగా అనిపించసాగింది. చివరిసారిగా ఆ సమయంలో కూడా ఆమెకు సాగర్ను చూడాలనిపించింది. కడుపులో పేగుల్ని తెంపుకున్నంత బాధ, శరీరం అంతా ఏ భాగానికి ఆ భాగం విడిపోయి బాధపడుతున్నట్టుగా చెప్పనలవిగాని చిత్రమైన బాధ.
అయినా ఆమె మనసు మాత్రం బాధలన్నిటి నుంచి విముక్తి పొందుతున్నట్టుగా సంతోషంగా ఆనందంగా ఉంది. నాలుకనెవరో బలవంతంగా బయటకు లాగుతున్నట్టుగా ఉంది. అతి ప్రయత్నం మీద లేచి మంచినీళ్లు తాగింది. ఎలాగో బెడ్ మీదకి చేరుకుని బెడ్ మీద పడిపోయింది. తల మీద మంచుగడ్డలు పెట్టినట్లుగా మెడంతా మొద్దుబారిపోయింది. ఇక ఆలోచించడానికి కూడా శక్తి లేనట్టుగా కళ్ళు మూసుకుంది. ఆ తర్వాత ఏం జరిగిందో ఆమెకు తెలియదు. కూతురు అల్లుడు బాగా నచ్చజెప్పిన మీదట విశ్వనాథ్ గారు ఒక నిర్ణయానికి వచ్చారు. ఇంజెక్షన్ ద్వారా మాధురిని తల్లిని చేసి ఆ తర్వాత ఆ బిడ్డ ఎవరికో పుట్టిన బిడ్డన్న భావంతో దగ్గరకు తీసుకోలేక దూరంగా ఉంచితే నలుగురు ఏమనుకుంటారోనన్న బాధ. అరవై సంవత్సరాల వయసులో ఇటువంటి మానసికమైన బాధను భరిస్తూ బ్రతకటం కంటే మాధురికి పది లక్షల ఆస్తినిచ్చి దాంతోపాటు విడాకులు కూడా ఇచ్చి విజయ్ దగ్గరకు వస్తే ఈ వయసులో ఎలాంటి బాధలు లేకుండా ప్రశాంతంగా బతకచ్చు కదా అనుకున్నాడు. ఆ విషయాన్ని కూతురుకు అల్లుడికి చెప్పాడు. వాళ్ళిద్దరూ ఆయన తీసుకున్న నిర్ణయానికి ఎంతో సంతోషించారు. ఇన్ని రోజుల తర్వాత అయినా ఆయన మంచి నిర్ణయం తీసుకున్నందుకు మనసారా అభినందించారు. ఆయనతో పాటు వాళ్ళిద్దరూ కూడా వస్తామన్నారు. ముగ్గురు కారులో మాధురి దగ్గరకు బయలుదేరారు. ఆ విషయం వినగానే మాధురి చాలా సంతోషిస్తుందనుకుంది విజయ. చనిపోయేలాగా తను చేసిన తప్పును దిద్దుకుంటున్నానన్న తృప్తిగా ఉంది విశ్వనాథ్ గారికి. స్నేహితుడి కోసం నేను చేయాల్సింది చేస్తున్నాను అనుకున్నాడు రాజశేఖర్. ముగ్గురికి చాలా ఆనందంగా ఉంది. నల్లని తారు రోడ్డు మీద విశ్వనాథ్ గారు డ్రైవ్ చేస్తున్న అంబాసిడర్ కారు మెత్తగా సాగిపోతుంది. పనికిరాని సెంటిమెంట్స్తో మనసావాచా నన్నే కోరుకుంటున్న మాధురిని చాలా బాధ పెట్టాను. రక్తం అవసరమైన మనిషికి రక్తాన్ని దానం చేస్తున్నాము. అలాగే ఆమె తల్లి కావాలన్న కోరికను తీర్చడం కోసం కావలసిన దాన్ని దానం చేస్తే తప్పేముంది? మాధురితోనూ డాక్టర్తోనూ మాట్లాడి ఆమెను మాతృమూర్తిని చేస్తాను. ఇప్పటికే చాలా ఆలస్యం చేశాననుకుంటూ వెంటనే హోటల్ రూమ్ ఖాళీ చేసి ట్యాక్సీలో బయలుదేరాడు సాగర్. ముందు విశ్వనాథ్ గారి కారు, దానికి పది కిలోమీటర్ల వెనక సాగర్కు వస్తున్న ట్యాక్సీ వస్తున్నాయి. ఇక్కడ మాధురీదేవి పరిస్థితి నిమిష నిమిషానికి దిగజారిపోతుంది. ఉదయం ఐదు గంటలైంది. మాధురి వాళ్ళ బంగళాలోని నౌకర్లందరూ లేచి ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయారు. ఉదయం ఐదు గంటలకు పనివాళ్లతో పాటు తను కూడా నిద్రలేస్తుంది మాధురి. నిద్రలేవగానే కాఫీ తాగటం ఆమెకు అలవాటు. ఆరు గంటలైనా ఆమె లేవలేదు. అప్పటికి రెండుసార్లు ఆమె కోసం కాఫీ తయారు చేసింది వంట మనిషి. ఎంతకీ ఆమె గదిలోంచి బయటకు రాకపోవటంతో ఆమెను నిద్రలేపటానికి ఆమె బెడ్రూమ్లోకి వెళ్ళింది. ఆమె పడుకున్న తీరు అనుమానాస్పదంగా కనిపించటంతో దగ్గరకొచ్చి ఆమెను లేపటానికి భుజం మీద చేయేసింది. శరీరం చల్లగా తగలటంతో కెవ్వుమని అరిచింది. ఆ అరుపుకు పనివాళ్లంతా ఆమె రూములోకి వచ్చారు. అంతలో రాజశేఖర్ వాళ్ళ కారు వచ్చింది. పనివాళ్ల అరుపులు వినిపించగానే విశ్వనాథ్ గారు కారులో నుంచి దిగి లోపలికి రాలేకపోయారు. కారు నానుకొని అలాగే నిలబడిపోయారు. రాజశేఖర్, విజయ కారు దిగి లోపలికొచ్చి వెంటనే ఆ కారులోనే మాధురీదేవిని హాస్పిటల్కి తీసుకెళ్లారు.
క్షణాల మీద ట్రీట్మెంట్ మొదలైంది. ఆమెను ఎమర్జెన్సీ రూంలో ఉంచారు. ఇరవై నాలుగు గంటలు గడవ గడవక ముందే ఏ విషయం చెప్పలేనంది డాక్టర్. విశ్వనాథ్ గారు కుప్పకూలిపోయారు ఆ మాట వినగానే. నా చేతులారా నేనే నా మాధురిని చంపుకున్నాను. నా పాపానికి నిష్కృతి లేదు. ఆ భగవంతుడు కూడా నన్ను క్షమించడు. పది లక్షల రూపాయలిచ్చి మాధురికి విడాకులిచ్చి నేనే దగ్గరుండి సాగర్తో పెళ్లి జరిపిద్దామనుకున్నాను. అంతలోనే ఎందుకిలా ఇంత పని చేశావు? నా పొరపాటు దిద్దుకునే అవకాశం లేకుండా చేశావు కదా అంటూ రెండు చేతుల్లో ముఖం దాచుకుని కుమిలి కుమిలి ఏడ్చారాయన. విజయ, రాజశేఖర్ మాధురీదేవి మంచానికి చెరువువైపు శిలా ప్రతిమలా నిల్చున్నారు. సాగర్కి ఈ విషయం తెలిసి హాస్పిటల్కి పరిగెత్తుకొచ్చాడు. అతని బాధ వర్ణనాతీతం. సాగర్ని చూడగానే కన్న కొడుకుని పిలిచినంత ఆప్యాయంగా పిలిచారాయన. ఆయనే దగ్గరుండి అతన్ని మాధురీదేవి దగ్గరికి తీసుకెళ్లారు. అచేతనంగా శవంలా పడున్న ఆమెను చూడగానే సాగర్ దుఃఖాన్ని ఆపుకోలేకపోయాడు. ఆయన భుజం మీదనే తలాంచుకుని పెద్దగా ఏడ్చాడు. ఆయన సాగర్ను ఓదార్చారు. అపురూపమైన దృశ్యాన్ని చూస్తున్నట్టుగా చూస్తున్నారు ఆ దృశ్యాన్ని విజయ్, రాజశేఖరు. కొద్దిసేపటికి ఆ షాక్ నుంచి తేరుకుని కుర్చీలో కూర్చున్నాడు సాగర్. తన నిర్ణయాన్ని సాగర్కి చెప్పారాయన. సాగర్ బాధో సిగ్గో తెలియని స్థితిలో ఆయన ముఖంలోకి చూడలేక తలదించుకున్నాడు. ఆ రాత్రంతా అందరూ మాధురీదేవి మంచం చుట్టూనే కూర్చున్నారు. రెండో రోజు ఉదయం ఎనిమిది గంటలకు మగతగా కళ్ళు తెరిచిందామె. విజయ, రాజశేఖర్తో పాటు సాగర్, విశ్వనాథ్ గారు కూడా కలిసి కనిపించటంతో ఆమె విశాల నయాలు మరింత వెడల్పోయాయి. విష్ యు భెస్టాఫ్ లక్ మధు అన్నారు విశ్వనాథ్ గారు కళ్ళు తుడుచుకుంటూ. రాజశేఖర్ సాగర్ భుజం మీద చెయ్యేసి విష్ యు భెస్టాఫ్ లక్ అన్నాడు చిరునవ్వుతో. మాధురీదేవికి అంతా అయోమయంగా ఉంది. ఏమీ అర్థం కావటం లేదు. అంతలోనే మగతగా కళ్ళు మూసుకుంది. ఆమెకు తెలివొచ్చిన తర్వాత రెండు రోజుల నుంచి స్నానాలు లేకపోవటం వలన వంట మనిషిని మాధురీదేవికి తోడుగా ఉంచి అందరూ ఇంటికెళ్లారు. సాగర్ని కూడా రాజశేఖర్ తమతో పాటు ఇంటికి రమ్మన్నాడు. విశ్వనాథ్ గారు ఔన్నత్యానికి మనసులోనే కృతజ్ఞతలర్పించాడు సాగర్. ఆయన ముఖంలోకి చూడాలంటే అతనికి అదోలా ఉంది. డాక్టర్ గదిలోకి వస్తూనే మాధురీదేవి వైపు చూస్తూ విష్ యు భెస్టాఫ్ లక్ అంది ప్రేమగా. డాక్టర్, నేను కళ్ళు తెరిచిన దగ్గర నుంచి అందరూ అదే మాట అంటున్నారు, ఎందుకు? నేను బ్రతికినందుక? నాకస్సలు బ్రతకాలని లేదు డాక్టర్, ఎందుకు బ్రతికించారు అని బాధపడుతున్నాను. తప్పమ్మా, ఇంకెప్పుడు అలా బాధపడకూడదు. ఈ wish you best of luck నువ్వు ప్రమాదం నుంచి తప్పించుకున్నందుకు మాత్రమే కాదు, విశ్వనాథ్ గారు నీకు విడాకులు ఇవ్వటమే కాకుండా రిజిస్టర్ ఆఫీసులో నీకు సాగర్కు పెళ్లి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. కూతురు తల్లికి రెండో పెళ్లి చేయటం చూశాం, కొడుకు తండ్రికి రెండో పెళ్లి చేయటం చూశాం, కానీ భర్త తన భార్యకు మరో మగాడితో పెళ్లి జరిపించటం ఇంతవరకు చూడలేదు.
అది మొదటిసారిగా నీ విషయంలోనే చూస్తున్నాను. ఆయన ఒప్పుకోవటమే కాదు, ఆయన కూతురు అల్లుడు కూడా ఆయన నిర్ణయాన్ని ఆమోదించటం నిజంగా గొప్ప విషయం. అందరూ మంచి మనసుకు నీ జీవితాన్ని నందనవనంగా మార్చాలని ప్రయత్నించటం నిజంగా నీ అదృష్టం. నిజంగా ఇదొక అపురూపమైన సంఘటన. మన సాంప్రదాయాల్ని ఛాందస్తాలను ఛేదించి సాంప్రదాయాల కంటే మనసు ముఖ్యమని, ఆచారాల కంటే జీవితం ముఖ్యమని నిరూపించిన అపురూపమైన సంఘటన. అందుకే విష్ యు భెస్టాఫ్ లక్ అంది డాక్టర్ ఆనందాతిశయంతో. ఆమెకు కూడా మాధురి కోరుకున్న జీవితాన్ని అనుభవించబోతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. డాక్టర్, మీరు చెప్పేది నిజమేనా? నమ్మలేనట్టుగా ఆశ్చర్యంగా అడిగింది. నిజం మాధురి, ఈ విషయం విశ్వనాథ్ గారు విజయ స్వయంగా నాతో చెప్పారు. డెలివరీకి నువ్వు నా నర్సింగ్ హోమ్కే రావాలింది ఆప్యాయంగా. నాకు ఈ జీవితాన్ని ఇచ్చిన మీకు మనసులో కృతజ్ఞతలు చెప్పుకోవటం తప్ప మాటల్లో చెప్పలేను అంది కళ్ళనీళ్లు తుడుచుకుంటూ. మేమందరం నువ్వు సుఖంగా ఉండాలనే కోరుకుంటున్నాం. నాకు పుట్టే బిడ్డకు మీ పేరే పెట్టుకుంటాను. అక్కర్లేదమ్మా, నువ్వు చరిత్రనే మార్చి బిడ్డను కనబోతున్నావు. అందుకే నీ బిడ్డకు మగ అయినా ఆడైనా నన్ను పిలవాలి. బారసాలకు కూడా నేను వస్తాను అంది ఆనందంగా డాక్టర్ గారు. విశ్వనాథ్ గారు, అక్కర్లేదమ్మా, నువ్వు చరిత్రనే మార్చి బిడ్డను కనబోతున్నావు. అందుకే నీ బిడ్డకు మగ అయినా ఆడైనా చైతన్య అని పేరు పెట్టు, అతికినట్టుగా సరిపోతుంది ఆ పేరు అంది డాక్టర్ నవ్వుతూ. కృతజ్ఞతగా ఆమె చేతినందుకుని కళ్ళకద్దుకుంది మాధురి. దగ్గరుండి రిజిస్టర్ ఆఫీసులో సాగర్కు మాధురికి పెళ్లి జరిపించారాయన. సాక్షి సంతకాల ఆయన డాక్టరు చేశారు. భార్యాభర్తలిద్దరూ విశ్వనాథ్ గారి పాదాలకు నమస్కరిస్తుంటే ఆయన కళ్ళ నుంచి రాలిన కన్నీటి చుక్కలు అక్షంతల్లా వాళ్ళ తల మీద రాలాయి. విజయ రాజశేఖర్ కూడా నూతన దంపతులను ఆశీర్వదించారు. విశ్వనాథ్ గారు పది లక్షలు ఖరీదు చేసే వాళ్ళుండే బంగ్లాను మాధురీదేవి పేరు రాశారు. ఆమె పేరుతో బ్యాంకులో మూడు లక్షల రూపాయలు డిపాజిట్ చేసి నెల నెలా వడ్డీ తీసుకుని ఏర్పాటు చేశారు. మిగిలిన ఆస్తిపాస్తులన్నీ కూతురుకు అల్లుడికి అప్పజెప్పి వాళ్ళతో పాటు ఆయన కూడా హైదరాబాద్ వెళ్లారు. ఆయన చేసిన పనిని నూటికి తొంభై మంది మెచ్చుకుంటే పది మంది మాత్రం విమర్శించారు. ఆయన ఆ మాటలన్నింటినీ దూరంగా వెళ్ళిపోయారు వినకుండా. ఆయన ఆ ఊరు నుంచి వెళ్ళిపోయేంత వరకు సాగర్ మాధురీదేవి వైపు చూడను కూడా చూడలేకపోయాడు. ఆ రోజే అందరూ వెళ్ళిపోయారు. సాగర్ తెల్లచీర మల్లెపూలు కొనుక్కొని హుషారుగా ఇంటికొచ్చాడు. అప్సరసలా ముస్తాబయ్యి సాగర్ కోసం ఎదురు చూస్తున్న మాధురి సాగర్ కనిపించగానే లతలా అతన్ని నలుకుపోయింది. ఈ తెల్లచీర కట్టుకుని మల్లెపూలు పెట్టుకుని రావాలి అన్నాడు మత్తుగా ఆమె వైపు చూస్తూ. డాక్టర్ గారు డెలివరీకి తన నర్సింగ్ హోమ్కే రమ్మని చెప్పారు. మల్లెపూలు మాత్రమే పెట్టుకుంటాను, తెల్లచీర కట్టుకోను అంది గోముగా. ఏమిటి ప్రెగ్నెంట్ రాకుండా తొమ్మిది నెలలు గడవకుండా అర్జెంటుగా డెలివరీకి రమ్మన్నా మీ డాక్టర్ అన్నాడు సాగర్ నవ్వుతూ. చీ పొండి అంది సిగ్గుతో అతని గుండెల్లో ముఖం దాచుకుంది. అనురాగంగా ఆమెను హృదయంలో దాచుకున్నాడు సాగర్.
వాళ్ళిద్దరి అన్యోన్య అన్యోన్యతను చూడలేక చంద్రుడు మబ్బుల చాటుకు దాక్కున్నాడు. Friends, wish you best of love అనే కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకొస్తాను.